హాయ్ ఫ్రెండ్స్, ఇదిగో యూట్యూబ్ ఛానల్ YouTube pin దగ్గర దగ్గరగా 1.5 ఇయర్ నుంచి కష్టపడితే ఈ పిన్ ఈరోజే ఇంటికి వచ్చింది. అంటే ఈ పిన్ వచ్చిందంటే నా ఛానల్ అనేది ఇంకా నేను ఏ వీడియో చేసినా ఏ షార్ట్ చేసినా ఎంతో కొంత రెవెన్యూ వస్తుంది. అంటే గవర్నమెంట్ జాబ్ కంటే కూడా యూట్యూబ్ ఛానల్ అనేది ఇప్పుడు ప్రొఫెషనల్. ఎందుకంటే జీవితాంతం వస్తుంది డబ్బులు. గవర్నమెంట్ జీతమైనా కొన్ని రోజుల వరకే వస్తుంది. యూట్యూబ్ ఛానల్ అనేది జీవితాంతం వస్తుంది. అర్థమైందా? ఇదిగో సర్కస్. ఇది నాకు 1.5 ఇయర్ పట్టింది. ఎందుకంటే నేను యాక్చువల్లీ తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో వర్క్ చేస్తున్నాను. దానివల్ల షూటింగ్కి వెళ్ళినప్పుడు ఒకసారి వీడియోలు ఇబ్బంది అయింది. ఎక్కువగా నేను సినిమా రివ్యూలు ఎట్లనే రాజకీయ వాళ్ళు కానీ ఏమన్నా ఉన్నప్పుడు వీడియో షూట్ చేసి అప్లోడ్ చేసేవాడిని. దగ్గర దగ్గర 1 ఇయర్ కష్టపడ్డ తర్వాత 3000 అవర్స్ వాచ్ అవర్స్ టైం వచ్చింది. 3000 అవర్స్ వాచ్ అవర్స్ టైం వచ్చిన తర్వాత అయిపోయింది అనుకునే లోపు నాకు కొద్దిగా షూటింగ్ ఎక్కువ తాగటం వల్ల ఈ వీడియోలు ఎడిటింగ్ చేసి వీడియో తీసి అప్లోడ్ చేయటం వల్ల చేయటం లేట్ అవ్వటం వల్ల 3000 గంటల నుంచి మైనస్కి వెళ్ళిపోయింది. అంటే 2000 గంటలే వచ్చింది. అంటే 2000 గంటలు అంటే సంవత్సరానికి 2000 గంటలు వస్తాయి. ఇంకా 2000 గంటలు కావాలంటే ఎంత కష్టం ఆలోచించుకోండి. కానీ పట్టు వదలకుండా పోరాడా. మళ్ళా ఆ 2000 గంటలు అనేది జనవరి నెల, ఫిబ్రవరి నెల సినిమాలు సంక్రాంతికి వస్తున్నామని కొత్త కొత్త సినిమాలు వచ్చినాయి. ఒక్క 2 నెలలు కష్టపడితే 4000 అవర్స్ పూర్తయినాయి. ఎమ్మటే ఛానల్ మానిటైజేషన్ అయిపోయింది. అసలు ఊహించలేదు. మీరు కూడా కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టుకునే వాళ్ళకి నేను ఇచ్చే సలహాలు ఏంటంటే, మీరు షార్ట్స్ తీయొద్దు, తీయండి రోజు ఒక షార్ట్ రెండు పెట్టండి. షార్ట్స్ వలన సబ్స్క్రైబ్స్ వస్తారు కానీ దానివల్ల వ్యూస్ పెద్దగా ఉండదు. మీరు లాంగ్ వీడియోస్ తీయండి. లాంగ్ వీడియో ముందు వాచ్ అవర్స్ టైం కనుక కంప్లీట్ అయితే ఆటోమేటిక్గా సబ్స్క్రైబ్స్ వస్తారు. అందుకని మీరు ముందు లాంగ్ వీడియోస్ మీద దృష్టి పెట్టండి. అంటే ఏ వీడియోనైనా సరే మీరు ముందు మానిటైజేషన్ కావాలి మీకు. ఏ వీడియో అర్థమైందా? మీ ఇష్టం. మీరు వ్యవసాయదారులు అయితే ఎట్లా పొలాల మీద పోయినప్పుడు ఏ వీడియోనైనా, ఏదో ఇన్సిడెంట్స్ ఏదైనా జరిగే వీడియోలైనా సరే, ఏదైనా సరే 3 నిమిషాల పైన ఏ వీడియోనైనా సరే అప్లోడ్ చేయండి. మీరు షార్ట్స్ కంటే లాంగ్ వీడియోస్ అంటే 3 నిమిషాల పైన అవసరమైతే గంట ఉన్నా సరే, ఏదన్నా అనుకోకుండా మీ మొబైల్ ఉంది, మీరు ఎక్కడికి వెళ్ళినా సరే ఏదన్నా అనుకోకుండా ఏదన్నా సంఘటన జరిగినా సరే ముందు వీడియో షూట్ చేసి ఎడిటింగ్ చేసి ఎమ్మటే అప్లోడ్ చేయండి. అది బాగుందా బాగలేదా అనేది ఆలోచించొద్దు. ముందేంటంటే ఛానల్ మానిటైజేషన్ కావాలి, అర్థమైందా? ఛానల్ మానిటైజేషన్ కావాలంటే డైలీ 2-3 వీడియోస్ అప్లోడ్ చేస్తూనే ఉండాలి. గ్యాప్ అన్నమాట ఇవ్వద్దు. మీరు పర్ఫెక్ట్ గినక డైలీ 2-3 వీడియోస్ గినక పెడితే ఒక్క నెల 2 నెలల్లో పక్కగా మానిటైజేషన్ అయింది. తర్వాత మీ ఇష్టం వచ్చిన కంటెంట్ ఎంచుకోవచ్చు, షార్ట్ ఫిలిమ్స్ తీసుకోవచ్చు, లేకపోతే కుకింగ్, అంటే మీ యాంబిషన్కి తగ్గ వీడియోలు అప్లోడ్ చేసుకోవచ్చు. ముందు మానిటైజేషన్ అయ్యే వరకే కష్టం. మానిటైజేషన్ అయిపోయిన తర్వాత ఆటోమేటిక్గా మీరు చేంజ్ చేసుకోవచ్చు. అర్థమైందా ఫ్రెండ్స్ నేను చెప్పిందా? అందుకని యూట్యూబ్ ఛానల్ కొత్తగా పెట్టుకునే వాళ్ళు మటుకు ముందు long videos, long videos, long videos. Okay, thank you.